జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పోలీస్ స్టేషన్లో నాయకులు ఫిర్యాదు చేశారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ నాయకులపై కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయడం చాలా దుర్మార్గమని, కేసీఆర్, కేటీఆర్, కౌశిక్ రెడ్డిలపై కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయడం చాలా దుర్మార్గమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయడం ఏంటని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలపై బీఆర్ఎస్ పార్టీ నిలదీయడం తప్ప అని ప్రశ్నించారు. రైతులకు యాసంగి బోనస్ ఇప్పటివరకు చెల్లించలేదని, అలాగే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేయడం దుర్మార్గమని అన్నారు. రానున్న రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని నాయకులు అన్నారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సరిగమల వెంకటేష్, మాజీ మార్కెట్ చైర్మన్ పోలేని సత్యనారాయణ, దాంసాని కుమార్, రాజిరెడ్డి, ముస్తఫా, శేషు రాచపల్లి, అనిల్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
బల్మూరు వెంకట్ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, నెగిటివ్ పాలిటిక్స్ చేసుకుంటూ అబద్ధాల మీద కట్టడాలు నిర్మాణం ఏర్పాటు చేసుకుంటా దొంగ సత్యాలు అబద్ధాలు చెప్పుకుంటా ఈ ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం చేస్తారు. అది ఇప్పటి వరకే ప్రజలందరికీ, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇవాళ వర్ణదేవుడు కరుణించకపోతే ఈ కాలం మళ్ళా పోయేదే. పోయినసారి యాసంగి వేసుకున్న పంటలకు ఇప్పటి వరకు బోనస్ ఇచ్చిన దాఖలు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మీద బనకచర్ల ప్రాజెక్టు కడతంటే కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కు చిత్తశుద్ధి లేకుండా బనకచర్ల మీద నత్తనడక నడుస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు ఏమిస్తుందో, ప్రజలకు ఏం చేస్తుందో చెప్పచేతగాక ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన ఉండి హుజురాబాద్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అక్కడ గౌరవ కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఇక్కడ మా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ అన్న కావచ్చు, ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా అంటే దీన్ని చూసి తట్టుకోలేక ఓర్వలేక ఇవాళ దొంగ ప్రభుత్వం దొంగ కుట్రలు చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మేము నిరసన తెలియజేయడం జరిగింది. నిన్నటి రోజున కౌశిక్ రెడ్డి గారు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు వారే చేసి ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే గారైనా కానీ ప్రతిపక్షంలో ఉండి నిలదీసినందుకు ఆయన మీదనే అధికార పార్టీలో ఉండి వారు దిష్టిబొమ్మ తగలబెట్టడం చాలా సిగ్గుచేటు. వారికి అది మంచి పద్ధతులు కాదు. మేము ప్రోగ్రామ్ చేస్తే అడ్డుకుంటారు కాబట్టి మేము ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. టీఆర్ఎస్.
పార్టీ ఆధ్వర్యంలో.
కేసీఆర్ పై, కేసీఆర్ గారిపై అక్రమంగా దౌర్జన్యం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల వ్యవహారానికి నిరసనగా ఇల్లంతకుంట ఎంపీపీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ దిష్టిబొమ్మ దహనానికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ పోలీసు వాళ్ళు అటాక్ చేసి గుంజుకోవడం మూలంగా ఆగిపోయింది తప్ప రేవంత్ రెడ్డి గారి అక్రమాలను, కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్జన్యాలను నిరసిస్తూనే ఉంటాం. ఇలా ప్రతిపక్షం ఉన్నది ఎందుకో ఒకసారి ప్రజలంతా ఆలోచన చేయాలి. కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని, అక్రమాలను, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలను ప్రశ్నిస్తే ఇవాళ కేసులు పెట్టి జైలుకు తోలేటువంటి సంస్కృతి ఎక్కడన్నా ఉన్నదా, ఏనాడన్నా ఉన్నదా? ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి.